దిబ్బరొట్టెలోకి తేనెపాకం బాగుంటుందా అలాగే చట్నీలు బాగుంటుందా కామెంట్ చేయండి. మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. అందరికీ హాయ్, అందరు ఎలా ఉన్నారు? అమలాపురంలో అన్ని చోట్ల దిబ్బరొట్టె అయితే దొరుకుతుంది. అలాగే ఈ హోటల్లో కూడా దిబ్బరొట్టె కూడా ఫేమస్. ఈ హోటల్లో 3 రకాల చట్నీలతో మంచి tiffin అయితే తినొచ్చు. ఇక్కడ ప్లేట్ కాస్ట్ వచ్చి 30 రూపాయలు. నాకు టేస్ట్ అయితే బాగా అనిపించింది. ఇది ఇంకా సాంబారు. చాలా హోటల్లో సాంబార్ అయితే ప్యాక్ చేసేవారు, ఈ హోటల్లో మాత్రం సాంబార్ ప్యాక్ చేసేస్తున్నారు. ఇక్కడ సాంబార్ ఇడ్లీ కూడా చాలా బాగుంది, నేనైతే టేస్ట్ చేశాను. Tiffin అయినా ఏ ఫుడ్ ఐటమ్ అయినా నేను ఇంటికైతే తీసుకొస్తాను. ఇంట్లో వాళ్ళ అభిప్రాయం అయితే తీసుకుంటాను. వాళ్ళకి నచ్చిందంటే కంపల్సరీగా టేస్ట్ బాగుందని చెప్తాను. ఇక్కడ బెల్లం సేమ్యా ఫేమస్. గ్లాస్ వచ్చి 25 రూపాయలు. ఈ హోటల్ పేరు yesu tiffins. ఇది నల్లవంతెన డౌన్ నుంచి ఏరియా హాస్పిటల్ ఉంది కదా, అటు నుంచి కిందకైతే రావాలి. రిలయన్స్ మార్ట్ దగ్గరలో ఉంటుంది ఈ హోటల్. ఈ హోటల్లో కూర్చుని తినడానికి అయితే ప్లేస్ అయితే ఉంది. అలాగే పార్సిల్ కూడా బాగా ఎక్కువ తీసుకెళ్తున్నారు. హోటల్లోకి ఎంటర్ అవగానే బెల్లం సేమ్యా స్పెషల్ అని రాసి ఉంది. ఈ హోటల్ చూడడానికి లోపలైతే ఇలా ఉంటుంది. చిన్న ఏరియాతో చాలా బిజీగా అయితే ఉంది ఈ హోటల్. నేను చిట్టి పెసరట్లు, అలాగే చిట్టి అట్లు, ఇడ్లీ, ఇంకా బజ్జీలు అయితే తీసుకున్నాను ఇంటికి పార్సిల్. ప్లేట్ వచ్చి 30 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. చిట్టి అట్లు 2 వచ్చినాయి, అలాగే పెసరట్లు కూడా 2 వచ్చినాయి. ఇంకా ఇడ్లీలు 3 ఇచ్చారు. సాంబార్ ఇడ్లీ చాలా బాగుంది, అలాగే పెసరట్లు కూడా బాగున్నాయి. చిట్టి అట్లు ఇవి ఊతప్పం అనమాట. కొంచెం సాల్ట్ ఎక్కువ అనిపించింది. 2 రకాల చట్నీలు అయితే కడుతున్నారు. ఒకటి కొబ్బరి చట్నీ, ఇంకా దబ్బకాయ చట్నీ. రెండు కూడా టేస్ట్ అయితే బాగున్నాయి. సాంబార్తో ఇడ్లీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇడ్లీ సైజు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా మైసూర్ బజ్జీ విషయానికి వస్తే ఇవి టేస్ట్ అయితే బాగా అనిపించింది. చాలా మెత్తగా కూడా ఉన్నాయి. కాకపోతే కొంచెం ఎక్కువ ఆయిల్ అనిపించింది. బాగా కుక్ అయింది అనమాట. చట్నీలతో చాలా బాగుంది. పెసరట్టు టేస్ట్ అయితే బాగా అనిపించింది. చిన్న చిన్న పెసరట్లు ప్లేట్కి 2 వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఇంకా ఈ చిన్నట్లు బాగున్నాయి. కొంచెం సాల్ట్ ఎక్కువ అనిపించింది, టేస్ట్ పర్లేదు. నాకు మెయిన్గా సాంబార్ ఇడ్లీ అయితే బాగా నచ్చింది. ఇంకా ఫైనల్గా అందరం కలిసి అయితే తినేసాం. అమలాపురంలో ఎక్కువ కొబ్బరి చట్నీ అయితే కామనే ఏ హోటల్ అయినా, కానీ ఇక్కడ దబ్బకాయ చట్నీ ఫస్ట్ టైము నేను టేస్ట్ చేశాను. ఈ హోటల్కి ఫస్ట్ టైం వెళ్ళాను. టేస్ట్ కూడా బాగుంది దబ్బకాయ చట్నీ. ఇంకా ఫైనల్గా అయితే సాంబార్లో ఇడ్లీ అనమాట. టేస్ట్ కూడా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.